విజయవాడలోని కృష్ణానదిపై బ్రిటిష్ కాలంలో నిర్మించిన వంతెనలు నేటికీ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. కృష్ణా ప్యాలెస్గా నామకరణం చేయబడిన పాత రైల్వే ట్రాక్ అద్భుత కట్టడంగా నిలిచింది. స్వాతంత్రానికి పూర్వం కృష్ణా నదిపైన మొదటి రైల్వే లైన్గా సేవలు అందించిన ఈ రైల్వే ట్రాక్ ఘన చరిత్ర ఉంది. అప్పట్లో సరుకుల రవాణా కోసం కృష్ణానదిపై బ్రిటిష్ వారు నిర్మించిన ఈ పాత రైల్వే లైన్ గురించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలేష్ అందిస్తారు.
విజయవాడ నగరంలో కృష్ణా బ్రిడ్జిలోకైతే ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఈ వంతెనలు ఇప్పటికీ కృష్ణా నది పైన సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. కృష్ణా ప్యాలెస్గా పిలువబడే ఈ పాత రైల్వే లైన్ 1893లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని నిర్మించింది. ప్రస్తుతం విజయవాడలోని కృష్ణా నదిపై 2 రోడ్డు రవాణా మార్గాలు, 2 రైల్వే మార్గాలు ఉన్నాయి. స్వాతంత్ర్యానికి పూర్వం కేవలం ఒక రైల్వే లైన్ మాత్రమే ఉండేది, అదే ఈ పాత రైల్వే లైన్ మార్గం. అప్పట్లో ప్రకాశం బ్యారేజ్ ఉన్న ప్రదేశంలోనే కాజ్వే అనేది ఉండేది. ఇది నది పరివాహక రోడ్డు. ఈ మార్గం గుండా మంగళగిరి నుంచి విజయవాడకు బస్సులు రాకపోకలు సాగించేవి. అయితే కృష్ణానదికి భారీగా వరద వచ్చినప్పుడు ఈ రోడ్డు పూర్తిగా మునిగిపోయేది. ఆ సందర్భంలో ఆ నది దాటడానికి ప్రజలకు ఉన్న మరొక మార్గమే ఈ పాత రైల్వే లైన్. 1893లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం మచిలీపట్నం నుంచి గోవాకు సరుకులు రవాణా చేయడానికి దీన్ని నిర్మించింది. వంతెనపై కింద రైల్వే ట్రాకు, పైన మనుషులు నడిచే విధంగా రైలింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఈ రైలింగ్ నుంచి కిందకు చేరుకోవడానికి ఈ రైల్వే లైన్కి ఇరువైపులా దీపబుడ్డి ఆకారంలో 2 నిర్మాణాలను నిర్మించారు. వీటిలో మెట్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ రైలింగ్ ద్వారా వచ్చిన ప్రజలు ఈ మెట్ల గుండా దిగి నగరానికి చేరుకునేవారు. ఈ దీపపు బుడ్డి ఆకారాలు నిర్మించి దాదాపు 150 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. రైల్వే అధికారులు కాస్త చొరవ చూపి వీటిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తే ఇవి ఎంతోమంది పర్యాటకులను ఆకర్షిస్తాయి. కెమెరామెన్ సోమేష్తో తిరుమలేష్, ETV news, Vijayawada నుంచి.